విభిన్న ప్రతిభావంతుల కోసం సమాన హక్కులు కల్పించడమే లక్ష్యంగా సుగమ్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చిత్తూరు జిల్లా వికలాంగుల శాఖ ఏడి శ్రీనివాసులు తెలిపారు. బుధవారం వికలాంగుల శాఖ కార్యాలయం నుండి నిర్వహించిన సుగమ్య యాత్ర ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విభిన్న ప్రతిభావంతులకు సమాన హక్కులు కల్పించేందుకు గాను వివక్షతారహితమైన పరిసరాలను ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ police station, bus station, railway station, పార్కులు తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలన్నారు. ఈ విషయంపై అవగాహన కల్పించేందుకు సుగమ్య యాత్రను నిర్వహించడం జరిగిందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, వికలాంగుల శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వం వారు ఈ యొక్క యాక్సెసిబిలిటీ అంటే వివక్షతారహితమైన పరిసరాలు వికలాంగులకు కల్పించాలి, వారి యొక్క హక్కు అని చెప్పేసి దాని మీద ఒక వాక్ అంటే ఒక ర్యాలీ ప్రోగ్రామ్ చేయమని ఆదేశించి ఉన్నారు. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు వారి పర్మిషన్ తీసుకుని ఈ రోజున ఒక విభిన్న ప్రతిభావంతులు, అదే రకంగా ఎన్జిఓస్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఒక ర్యాలీ ప్రోగ్రామ్ చేశాము. ఇదేంటంటే అవగాహన కల్పించడానికి వివక్షతారహితమైన పరిసరాలు వికలాంగుల కోసం ప్రతి ఆఫీసులో, పోలీస్ స్టేషన్లో, బస్ స్టేషన్లో, తర్వాత రైల్వే స్టేషన్లో, పార్కుల్లో అంతటా కూడా కల్పించాలి, వారికి కూడా సమాన హక్కులు కల్పించాలన్న ఒక ధ్యేయంతో ఇది ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఒక అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మరియు వయోజన సంక్షేమ శాఖ తరఫున ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహిస్తారు.